హాయ్ హలో హాయ్, అందరూ బాగున్నారండి. మనం నెయిల్ పాలిష్ ఉంటుంది కదా, అవి డ్రై అయిపోతాయి కదా, మనం పెట్టుకునే నెయిల్ పాలిష్ వేస్ట్ అని పాడేస్తాం కదా. అవి కరెంట్ వైర్ ఒకటి ఉంటుంది కదా, అందులో రాగి తీగ బయట తీస్తే ఫ్లవర్ బొకే తయారు చేయొచ్చు మనం. చిన్న బొకేగా సారీ చిన్న పూల మొక్క ఉంటుంది కదా కుండీ, అలా తయారు చేయొచ్చు. పిల్లలకి యాక్టివిటీస్ చేయించవచ్చు, ఇవి స్కూల్లోకి మనం తయారు చేసుకోవచ్చు. అవి ఇంట్లో టేబుల్స్ మీద, డైనింగ్ టేబుల్ మీద, చిన్న చిన్న టేబుల్స్ మీద అది పెట్టుకో, టీ పాయిల్ మీద పెట్టుకోవడానికి సూపర్గా ఉంటుంది. చూసేద్దాం రండి. వేస్ట్గా పోకుండా వేస్ట్ ఐటమ్స్తో కావాల్సినవి అంటే వేస్ట్గా డ్రై అయిపోయిన నెయిల్ పాలిష్ వేస్ట్వి, కరెంట్ తీగ ఉంటుంది కదా, దానిలో రాగి తీగలు చిన్నవి కొంచెం తీసుకుందామండి. అవి చిన్న కాఫీ కప్పు, పేపర్ కప్పులు ఉంటాయి కదా కాఫీ తాగేవి, అది
చూసారా ఇలా తయారు చేసుకున్నాం కదా.
చూసేద్దాం రండి తయారు చేసుకునే విధానం.
ఇవి నాలుగు తీసుకోవాలండి. నాలుగు తీసుకొని ఇలా ఫస్ట్ సింగిల్ సింగిల్ ఇలా రౌండ్ తిప్పేసుకున్నాం కదా, అవి నాలుగు కలిసి ఒక్క రౌండ్ తిప్పేసుకుంటే ఒకటి అయిపోతుంది. అలా నాలుగు తీసుకున్నాను. ఎన్నన్నా తీసుకోవచ్చు, పెద్దగా కూడా తయారు చేసుకోవచ్చు, అది సైజుని పెట్టి ఉంటుంది. చిన్నగా పెద్దగా కూడా తీసుకోవచ్చు, మన ఇష్టం అది సైజు. జస్ట్ మీకు చూపించడం కోసం చిన్నగా తయారు చేసి చూపిస్తున్నాను. ఇది పెద్దది కూడా తయారు చేసి ఎక్కువ ఫ్లవర్స్ వచ్చేలా కూడా బాగా తయారు చేసుకోవచ్చు. నాలుగు కలిసి చుట్టేసి ఇటుకు ఒక టేప్ చుట్టేసుకుందాం. గ్రీన్ కలర్ టేప్ అయితే ట్రీలా ఉంటుంది అది. రెండు చిన్నవి కొబ్బరి చీపురు పుల్లలు తీసుకొని దాని చుట్టూ టేప్ చుట్టేసుకున్నాం కదండి, అంతే రెడీ అయిపోయింది ఫ్లవర్. చూడండి ట్రీ రెడీ అయిపోయింది.